రాష్ట్రంలో ఇప్పుడు pithapuram నియోజకవర్గం పేరు మారుమోగుతోంది. అక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడించడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఏపీలో ఎన్నికల వేళ రకరకాల రూమర్లు వినిపిస్తున్నాయి. మంత్రి విడదల రజని కిడ్నాప్ అయ్యారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి నామినేషన్ వేసే క్రమంలో ఆమె కిడ్నాప్ అయ్యారని టాక్ నడిచింది. అయితే ఆమె మంత్రి విడదల రజని కాదని ఆమె పేరు కలిగిన మరో మహిళ అని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే pithapuram లో పవన్ కళ్యాణ్తో పాటు ఆయన పేరుతో మరో ఇద్దరు పోటీ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. pithapuram లో కె పవన్ కళ్యాణ్ పేరిట ఇద్దరు పోటీ చేస్తున్నారని తెలియడం ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ కళ్యాణ్ని ఓడించడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలడం లేదు. ఫ్రీ సింబల్ జాబితాలో ఉన్న గాజు గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు దక్కేలా పావులు కదుపుతోంది. ప్రస్తుతం ఈ అంశం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది. కేవలం జనసేనకు మాత్రమే గాజు గ్లాసు గుర్తు కేటాయించాలని ఆ పార్టీ నాయకత్వం ఎలక్షన్ కమిషన్కు ప్రత్యేక విజ్ఞప్తి చేసింది. మరోవైపు గాజు గ్లాసు గుర్తుకు దగ్గరగా ఉండేలా కొన్ని గుర్తులను దక్కించుకునేందుకు ఇండిపెండెంట్లు పావులు కదుపుతున్నారు. తెలంగాణ ఎన్నికల్లో ఇదే ఫార్ములాను అనుసరించి జనసేనను దెబ్బకొట్టారు. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. లేటెస్ట్గా సోషల్ మీడియాలో మరో ప్రచారానికి తెర తీశారు. pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పేరుతో మరికొంతమంది పోటీ చేస్తున్నట్లు ప్రచారం చేస్తున్నారు. జనసేన అధినేతతో పాటు కోనేటి పవన్ కళ్యాణ్, కనుమూరి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులు నామినేషన్ వేసినట్లు ఓ న్యూస్ వైరల్ అవుతోంది. అయితే అందులో ఏమాత్రం నిజం లేదని జనసేన వర్గాలు చెప్తున్నాయి. ఈసీ వెబ్సైట్ ప్రకారం pithapuram బరిలో పవన్ కళ్యాణ్ పేరుతో ఒక్కరే పోటీలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ pithapuram లో ఓడించేందుకు జరగని ప్రయత్నం అంటూ లేదు. అయితే దీనిని ముందుగానే పసిగట్టి జనసేన శ్రేణులను అలర్ట్ చేసింది. అటువంటి పుకార్లను నమ్మవద్దని పార్టీ శ్రేణులకు అంతర్గతంగా సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది.